Welcome to R5TV news. Tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఈరోజు పల్స్ పోలియో దినోత్సవం సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ కాపు వీధిలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 5 ఏళ్ల లోపు చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేయించి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ,
పోలియో వంటి ప్రాణాంతక వ్యాధి నుండి పిల్లలను రక్షించాలంటే పల్స్ పోలియో కార్యక్రమం అత్యంత కీలకమని, తల్లిదండ్రులందరూ బాధ్యతగా తమ పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని కోరారు. ప్రభుత్వం చేపడుతున్న ఆరోగ్య కార్యక్రమాలకు ప్రజల సహకారం ఎంతో అవసరమని, పోలియో రహిత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే పనితీరు మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్, మాధవనాయుడు, తిరుమూరు సుధాకర్ రెడ్డి, చిట్టేటి పెరుమాళ్ళు, రాము కొండలరావు, ముస్లిం మైనార్టీ నాయకుడు ఎస్కే ఆలీబాయ్, మధునాయుడు, తేజ యాదవ్లతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్త జాగ్రత్త.
రండమ్మా, మీరు రండి.
లేదు, అంగన్వాడీలో లేదు.
పాతలు
లేదు, వచ్చి తిరుక్కోపోతా ఉన్నారు.
గవర్నమెంట్ స్కూల్ కనుక్కోండి, ఎవరు పెట్టి ఎవరు పోయి ఉండాలి, డాక్టర్ గారిని అడగండి.
లేదు, పోలేదు. ఇక్కడ వచ్చారు కాబట్టి ఇక్కడ పెరిగింది అంతే.
బజార్లో పెట్టున్నారు, అక్కడ పెద్ద అటెండెన్స్ లేదు. ఉండేది అక్కడ ఎక్కువ జనాభా వస్తారు కదమ్మా.
చూసుకోండి. లేదు లేదు లేదు,
అలా పెట్టారు లేదా అనేది.
నాకు 10 మెంబర్స్ తిరుక్కోపోవడం చూశాను నేను.
2014 నుంచి ఎరాడికేటెడ్ మేడం, కానీ బార్డర్ ట్రాన్స్పోర్ట్ ఉంటుందని మనం ఓపీవీ కంటిన్యూస్గా మనం కంటిన్యూ చేస్తాం.
అక్కడైతే లేదు.
ఏ స్కూలు?
అవేర్నెస్ ఉంది కాబట్టి చేయించుకుంటారు.
రా, రా.
ఇట్లయినా.
త్రీ డ్రాప్స్ కదమ్మా?
Two sir, two drops madam. ఇక్కడ ఇక్కడ మేడం, ఇక్కడ ప్రెస్ చేయండి. అక్కడ ప్రెస్ చేయండి.
చాలు రా, చాలు.
పిల్లలకి అయిపోయిందా? పిల్లలకి అయిపోయింది. ఇంకెవరు ఉన్నారా?
మ్యాక్సిమం అయిపోయినారు సార్. ఇంకొక 20 మెంబర్స్ అట్లా ఉంటారు సార్. మేడం పోయి పిలుస్తుంది సార్, అంగన్వాడీ టీచర్ పిలుస్తుంది.
మేడం చెప్తారు, వాయిస్ ఏమైనా ఇస్తారు మేడం?
ఇట్రా బాబు.
इधर के ना दोनों के लिए, बच्चे के लिए कितना?
రాము అటు. రాము రా, రా, రా,
పెట్టిస్తాను నువ్వా? మేడం ఇటన్నా తిరగండి.
Very good.
Okay అమ్మా.
ఇక్కడ పల్స్ పోలియో ప్రోగ్రాంలో అటెండ్ అవ్వడం జరిగింది. ఈ పోలియోమైలైటిస్ వైరస్ని పోగొట్టడానికి ఈ పల్స్ పోలియోని మనం అన్ని చోట్ల వేస్తాం. ఈ పోలియో వ్యాక్సిన్ని మొట్టమొదటిగా మనకు పుట్టిన పిల్లలకి వెంటనే మనం బీసీజీ వ్యాక్సిన్తో పాటు ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత 6, 10, 14 వీక్స్ పీరియడ్లో మనం ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత దాంతో సైమల్టేనియస్గా మనకు 16 to 18 మంత్స్కి మనం ఓరల్ పోలియో వ్యాక్సిన్తో పాటు ఐపీవీ కూడా, ఇనాక్టివేటెడ్ పోలియో వ్యాక్సిన్ కూడా మనం ఇస్తాము. అలాగే ఐపీవీ ఇంజెక్షన్ ద్వారా మనం ఇంట్రాడర్మల్ కానీ ఇంట్రామస్కులర్గా కానీ మనం ఈ ఇనాక్టివేటెడ్ పోలియో వ్యాక్సిన్ని ఇవ్వడం జరుగుతుంది. అది మనం 2 మంత్స్ అలాగే 4 మంత్స్ పీరియడ్లో, అలాగే బూస్టర్ డోస్ని మనం 16 to 18 మంత్స్కి మనం ఈ ఐపీవీని తీసుకోవడం జరుగుతుంది విత్ ఓరల్ పోలియో వ్యాక్సిన్. ఇది ముఖ్యంగా మనం గతంలో మనకు పోలియో వ్యాక్సిన్ ఎక్కువగా వేయకపోవడం వల్ల ఈ షెడ్యూల్లో, WHO షెడ్యూల్లో ప్రోగ్రాంలో ఇది ప్రోగ్రామ్ చేయకపోవడం వల్ల మనకు చాలా వరకు కేసెస్ పోలియోమైలైటిస్ ఎక్కువ కేసెస్ వచ్చేవి. సో దాంట్లో ఇప్పుడు మనం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో ఈ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో మనకి ఇది కూడా ఓరల్ పోలియో వ్యాక్సిన్ అలాగే ఐపీవీని కూడా మనం యాడ్ చేయడం జరిగింది. ఇది మనం కంటిన్యూస్గా ఈ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో పిల్లలకి ఇప్పించగలిగితే చాలా వరకు ఇప్పుడు మనకు మన డెవలపింగ్ కంట్రీస్లో చాలా వరకు వ్యాక్సిన్ వెళ్ళడం వల్ల మనకు యాక్చువల్గా ఈ వైరస్ వచ్చేదే డెవలపింగ్ కంట్రీస్లో, డెవలప్డ్ కంట్రీస్లో ఆల్మోస్ట్ ఎరాడికేట్ అయిపోయింది. ఈ డెవలపింగ్ కంట్రీస్లో మనకి ఇప్పుడు ఈ వ్యాక్సిన్ని యాడ్ చేయడం వల్ల ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో చాలా వరకు మనకు ఇండియాలో కూడా ఎరాడికేట్ అయింది. కాకపోతే పాకిస్తాన్లో మనకు రావడం వల్ల ఇక్కడ పూర్తి 14 నుంచి కూడా పూర్తి ఎరాడికేషన్ జరిగింది. ఇప్పుడు మనకు ఏదైనా ట్రాన్స్పోర్ట్ వల్ల ఏమన్నా వైరస్ స్ప్రెడ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో మనం ఇంకా కూడా ఓరల్ పోలియో వ్యాక్సిన్ ఈ ఈ షెడ్యూల్స్ అంతా కూడా మనం చేసుకొని ఇది పిల్లలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 5 ఇయర్స్ లోపు పిల్లలకి మనకి ఈ వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి 5 ఇయర్స్ లోపే మనం ఈ వ్యాక్సిన్ని తీసుకోవాలి. తర్వాత ఎప్పుడో ఓల్డ్ ఏజ్ అయిపోయిన తర్వాత వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడే ఈ వైరస్ మనకు స్ప్రెడ్ అవుతుంది. ముఖ్యంగా అది నోటి ద్వారా, త్రోట్, అలాగే ఇంటెస్టైనల్లో అది మల్టిప్లై అయ్యి స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఈ ఓరల్ పోలియో వ్యాక్సిన్ ద్వారా కొంత స్ప్రెడ్డింగ్ తగ్గుతుంది. అలాగే ఇంట్రా డర్మల్గా ఇచ్చిన దానివల్ల, ఇన్యాక్టెడ్ వల్ల పూర్తిగా కూడా మనకు అసలు స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. దీనివల్ల ఇప్పుడు చాలామంది మన ఇండియాలో చాలా వరకు ఈ వ్యాక్సిన్ వల్ల చాలా వరకు తగ్గింది. దీన్ని యూటిలైజ్ చేసుకొని ప్రజలందరూ కూడా ఓరల్ పోలియో వ్యాక్సిన్ 5 ఇయర్స్ లో పిల్లలందరికీ కూడా ఇప్పిస్తే మనం దీన్ని పూర్తిగా ఎరాడికేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఒక డాక్టర్గా ఇక్కడికి వచ్చి ఓరల్ పోలియో వ్యాక్సిన్ ఈ షెడ్యూల్స్లో పల్స్ పోలియో ప్రోగ్రాంలో అటెండ్ అవ్వడం, పిల్లల్ని కలిసి అలాగే వ్యాక్సిన్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తుంది.
అట్టనే ఉండండి, మా ఫోటో అట్టనే ఉండండి.
అట్లా గ్రూప్ కొంచెం ఇటు జరగండి. లాంగ్ లాంగ్ ఫోటో.